శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరు అనుకున్నటువంటి వ్యవహారాలు రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున ఆర్థిక పరిస్థితి గతం కంటే కూడా ఇప్పుడు మెరుగ్గా మారబోతూ ఉంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు మీతో సన్నిహితులతో ఏమైనా వివాదాలు ఉంటే గనుక వాటిని పరిష్కరించుకుంటారు. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొనే సూచన కనిపిస్తోంది. ఇక పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మీకు రేపటి రోజున కలగబోతూ ఉంది. ఈ కుంభరాశి వారు అందరిలోనూ కూడా గౌరవ మర్యాదలను పొందుతారు. వీరికి రేపటి రోజున వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆశయాలు రేపటి రోజున సిద్ధించనున్నాయి. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగంలో కూడా అనుకోని హోదాలు మీకు దక్కే సూచన కనిపిస్తూ ఉంది. ఇక కళారంగం వారి యొక్క ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. అనారోగ్య సమస్యలేమైనా ఉంటే వాటి నుండి మీరైతే బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఏమైనా ఆటంకాలు ఉంటే గనుక వాటిని మీరు అయితే రేపటి రోజున అధిగమించే పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన మీకు ఎదురుకాబోతూ ఉంది. ఇక మీకు రావలసినటువంటి బాకీలు అంది అవసరాలు తీరబోతూ ఉన్నాయి. విద్యార్థులు పట్టుదలతో అనుకున్నది మీరు రేపటి రోజున సాధించగలుగుతారు. మీ నిర్ణయాలను రేపటి రోజున అందరూ ఆమోదిస్తారు. కొత్త వ్యక్తుల పరిచయం మీకు రేపటి రోజున ఉత్సాహాన్ని ఇస్తుంది. వ్యాపారంలో కూడా మీరు ఆశించిన లాభాలు పొందుతారు. ఉద్యోగంలోనూ మీకు పని భారం తగ్గేటటువంటి సూచన అధికంగా కనిపిస్తూ ఉంది. పారిశ్రామిక వర్గాలకు అవకాశాలు మరింత పెరగబోతూ ఉన్నాయి. మీకు అనుకోని ప్రయాణాలు ఏర్పడతాయి. ఇక చేసేటటువంటి పనులలో శ్రమ బాగా పెరుగుతుంది. సోదరుల నుంచి ఒత్తిడులేమైనా ఉంటే కనుక అవి తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడబోతూ ఉంది. ఇంతకాలం మీరు పడినటువంటి శ్రమ ఇప్పుడు ఫలించే సూచన కనిపిస్తూ ఉంది. ఇక జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభాలేమైనా ఉంటే గనుక మీకు చాలా కలిసి వస్తుంది. కుటుంబ సమస్యల నుంచి మీరు బయటపడబోతూ ఉన్నారు. మీ ఆలోచనలు రేపటి రోజున కార్యరూపం దాలుస్తాయి. గృహం, వాహనాలు మీరు కొనుగోలు చేస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి.
సేవా కార్యక్రమాలు మీరు రేపటి రోజున చేపడతారు. కొన్ని అంచనాలు నిజం చేసుకుంటారు. వ్యాపారాలు విస్తరిస్తారు. పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో చిక్కులను మీరు అధిగమిస్తారు. రాజకీయ వర్గాలకు మరింత ఉత్సాహవంతంగా మారుతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శ్రీకృష్ణ స్తోత్రాలు పఠించండి. అదేవిధంగా నవగ్రహ స్తోత్ర పఠన చేయడం మంచిది. అలాగే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్కి ప్రదక్షిణ చేసినట్లయితే చాలా మంచిది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.